హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు కనుమ పండుగ కాబట్టి కనుమ పండుగ శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా కనుమ పండుగ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మా ఇంట్లో కనుమ స్పెషల్ వచ్చేసి నేనైతే తలకాయ మాంసం కూర అయితే వండానండి, మటన్ హెడ్. నేను ఈ కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఫుల్ వీడియో లేట్ లేకుండా చేసేద్దాం. ఫుల్ వీడియో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ఈ తలకాయ కూరలోకి కాంబినేషన్గా మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ తోటి, మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ అండి పిండి. ఇది మొత్తం నేను 9 రకాలు మిల్లెట్స్ అన్నీ కలిపి పట్టించిన పిండి అనమాట. దీంతో నేను సంగటి అయితే చేశాను. అచ్చం రాగి పిండి కాకుండా ఇది హెల్త్కి చాలా మంచిదనే ఉద్దేశంతో నేను అన్నీ కలిపిన పిండితో అయితే రాగి ముద్ద అయితే సంగటి అయితే చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మేము కేజీ తలకాయ మాంసం అయితే తీసుకున్నామండి. దీన్ని నీట్గా ఉప్పు వేసి 4 సార్లు అయితే కడిగాను. ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో మటన్ అయితే వేసేస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం కొంచెం గల్లుప్పు, తక్కువైతే మళ్ళీ తర్వాత వేసుకుందామండి.
దీనిలో నుంచి వాటర్ బయటకు వచ్చి వాటర్తోనే ఇది మగ్గేలాగా ఒక 10 నిమిషాలు అయితే దీన్ని ఇట్లా వదిలేద్దాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని 10 నిమిషాలు అట్లా మగ్గనిచ్చేద్దాం. మూత తీసి చూసుకుందాం కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు మనకి ఇందులో నుంచి వాటర్ అనేది మొత్తం పూర్తిగా బయటకు వచ్చేసింది. ఆ వాటర్ కూడా కంప్లీట్గా అయితే ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకుందామండి. ఫస్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఇది ఉల్లిపాయ పేస్ట్. ఇది మనకు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఇదే స్టేజ్లో మనం కారం కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఈ మటన్ అనేది కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి అందులో ఇప్పుడు వాతావరణం కూడా కొద్దిగా జలుబుగా అట్లా ఉందని నేను 4 స్పూన్లు అయితే వేసానండి కారం. దీంతోపాటు పచ్చి ధనియాల పౌడరు, గరం మసాలా తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకు కర్రీ దగ్గరకు మగ్గిపోద్ది. అప్పుడు మనకి ఎంత సూప్ కావాలో దాన్ని బట్టి ఎసరైతే వేసుకోవాలి. కొద్దిగా కారం పచ్చివాసన పోయే వరకు, మసాలాలు ఇవన్నీ బాగా దీన్ని పట్టే వరకు స్టవ్ కొంచెం ఫ్లేమ్ తగ్గించి ఒక 5 నిమిషాలు అయితే అట్లా ఉంచుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. మనకు మటన్ అయితే బాగా మగ్గిపోయింది. ఉప్పు కారం దీనిలో 5 నిమిషాలు పైన 10 నిమిషాల వరకు అయిందండి మనం వేసుకొని. ఇప్పుడు ఫస్ట్ ఇందులో మనం మిక్సీ జార్లో ఉన్న వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. అల్లం పేస్ట్ పట్టాం కదా, ఉల్లిపాయ అల్లం పేస్ట్.
ఒక హాఫ్ లీటర్ వరకు నేను ఎసరు అయితే వేసుకుంటున్నాను. మనకి ఇది కొంచెం గ్రేవీ లాగానే ఉండాలండి, సూప్ లాగా. తలకాయ కూర అంటే ఎప్పుడైనా షేర్వాలా కొంచెం సూప్లా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ముక్క మునిగే వరకు అయితే నీళ్ళు వేసా. ఇంక ఇప్పుడు హైలో పెట్టి ఇది బాగా తెరలే వరకు ఉడకనిద్దాం. ఓకే అండి, మన కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి అయితే చూసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను గరం మసాలా, కొంచెం ఉల్లికాడలు, ఓకే అండి, ఫైనల్గా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడు దీన్ని దించేసి దీని కాంబినేషన్గా రాగి సంగటి అయితే చేస్తున్నా. వైట్ రైస్తో పాటుగా రాగి సంగటి కూడా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
ఇప్పుడు నేను ఈ సంగటి ఎలా ఉందనేది టేస్ట్ అయితే చూసి చెప్తానండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, రెండింటి కాంబినేషను సూపర్ టేస్ట్ అయితే ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నేను సంగటి చేసేది అయితే మాత్రం వీడియో తీయలేదండి, కర్రీ వరకు మాత్రమే తీశాను. నేను కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే చూశారు కదా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.